హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కనుక నా కలెక్షన్స్ అండ్ నా వంటలు చూడటానికైతే Anshu all things ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు వీడియోలో మంచి కలెక్షన్ అండి. ఈ సారీ మాత్రం నేను చాలా ట్రై చేశాను. ఫైనల్గా నాకైతే Vasantha fashions అని instagram page నుండి తీసుకున్నాను అనమాట. ఇది బ్రాసో శారీ అండి, గ్లాస్ బ్రాసో అని చెప్పేసి ఇప్పుడు ఒకటి బాగా ట్రెండ్ అవుతుంది కదా.
ఇది గ్లాస్
బ్రాసోలోనే మనకి సూపర్ సాఫ్ట్ మెటీరియల్ అండి. ఎంత సాఫ్ట్ ఉందంటే ఫుల్ ఫాలింగ్ ఉంది మెటీరియల్ అయితే. శారీ ఆల్ ఓవర్ అంతా మనకి ప్రింట్ ఉండిద్దండి. ఇది ప్రింట్ కాదు, ఇన్ ప్రింటెడే అనమాట. చిన్న చిన్న రోజ్ బంచెస్ ఇచ్చేసారు ఎల్లో కలర్లో. అలాగే ఇంకా పింక్ లైట్ ఇటుకరాయి కలర్ ఉండిద్ది కదా, బ్రిక్ కలర్, అది కూడా ఉందన్నమాట. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. ఎంత బాగుందంటే ఫుల్ ఫాలింగ్ అనమాట, అస్సలుగా గుచ్చుకోదు. ఇంకా ఈ బ్లౌజ్ వచ్చేసి వాళ్ళు పేరప్ చేసి ఇచ్చారనమాట. నాకు ఇది కాస్ట్ వచ్చేసి two thousand one hundred rupees పడిందండి. అయినా చాలా వర్త్ అని చెప్పాలి. అసలు కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయిందనమాట. బ్లౌజ్ కూడా మనకి ఎక్కడ గుచ్చుకోదండి. బ్లౌజ్ అయితే మెటీరియల్ తీసుకున్నాను వాళ్ళ దగ్గరే, వన్ మీటర్ బ్లౌజ్ అనమాట. చిన్న చిన్న చమ్కీస్ ఇచ్చారు. ఇది ఒకసారి రివర్స్ తిప్పి ఐరన్ చేసుకుంటే ఆ చమ్కీస్ ఎక్కడికి పోవన్నమాట. అమ్మ అయితే మోడల్స్ ఏం పెట్టించుకోలేదు, జస్ట్ నార్మల్గా స్టిచ్ చేయించేసుకుంది. ఇంకా అమ్మ కట్టేసి వదిలేసిన తర్వాత మనం ఫ్రాక్ కుట్టించుకోవడానికి అయితే రెడీ అయిపోతాము. అసలు కలర్ కాంబినేషన్ ఎంత బాగా నచ్చిందంటే, ఈ గ్లాస్ బ్రాసోలోనే మీకు టూ టైప్స్ ఉన్నాయండి శారీస్, చూసుకుని తీసుకోండి.
ఈ గ్లాస్.
ఒకటేమో సాఫ్ట్ మెటీరియల్ ఉండిద్ది అనమాట, జార్జెట్ కూడా కాదు, ఇంకా సాఫ్ట్ ఉంది. ఇంకోటి గ్లాస్ టిష్యూ అనమాట. నాకు అది గుచ్చుకుంటుందేమో అనిపించి ఇంకా అమ్మ అలా ఇష్టపడదు, మెత్తగా ఉంటుంది అని చెప్పేసి కాస్ట్ ఎక్కువైనా నేను ఇదే తీసుకున్నానండి. వాళ్ళ దగ్గర ఇంకా కలర్ చార్ట్ ఉంది, ఒకసారి చెక్ చేసేయండి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే మీకు మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్లో. నాకైతే చాలా నచ్చిందండి ఈ కలర్ కాంబినేషన్ అయితే. ఒకసారి కట్టుకుని మీకు పిక్స్ షార్ట్స్లో యాడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెళ్ళి పర్చేస్ చేయండి. మరిన్ని కలెక్షన్స్ ఇంకా నా వంటలు చూడటానికి అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేసేయండి.